ఈరోజు మనం చూస్తున్నాం, చిన్న సంఘటనకి మన మండల పార్టీ ప్రెసిడెంట్ బాపూజీ గారి అబ్బాయి మీద, అల్లవరం మండల పార్టీ ప్రెసిడెంట్ బాపూజీ గారి అబ్బాయి మీద అనేక సెక్షన్లు పెట్టి, గతంలో అయితే సాధారణంగా పోలీస్ స్టేషన్ స్థాయిలోనో శాంతి పీస్ కమిటీలు వేసి కూర్చోబెట్టి చక్కబెట్టేవారు. అటువంటి చిన్న కేసుని తీసుకెళ్లి 14 రోజులు రిమాండ్ విధించి వేళ కొత్తపేట సబ్ జైలు పంపించారంటే ఈరోజు ఈ వ్యవస్థ ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవాలని తెలియజేసుకుంటున్నాను. ఇది చితగొట్టి సిఐ ప్రశాంత్ గారు మేము హెచ్చరిస్తున్నాం, మీరు ఇక్కడ చాలా అతిగా చేస్తున్నారు. రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మీరు ఎంత ఓవర్గా చేస్తున్నారంటే ఇక్కడ అనేక సంఘటనలు మాకున్నాయి. నువ్వు ఇదే విధంగా ప్రవర్తిస్తే రాబోయే 5 సంవత్సరాల్లోనూ మీరు వీఆర్ల కన్నాకి డిసైడ్ అయ్యి ఉండండి. తప్పనిసరిగా వ్యక్తిగత కక్షలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పెట్టుకోదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల లక్ష్యంగా నీ చేతిలో పవర్ ఉంది కానీ నీ చేతిలో లాఠీ ఉందని కానీ ఇష్టం వచ్చినట్టు చూపిస్తే రాబోయే 5 సంవత్సరాల్లోనూ నీకు తప్పనిసరిగా శ్రీకృష్ణుడి జన్మస్థానాన్ని చూపించే రోజు దగ్గరలోనే వస్తానని తెలియజేసుకుంటూ, నీకు చేతనైంది చేసుకో, ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉండుకో, కానీ తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని అమలాపురం పోలీస్ స్టేషన్ ముందు కూర్చోబెట్టి ధర్నా చేసే పరిస్థితి రానిచ్చుకోకుండా హెచ్చరించుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూడు. పార్టీలకు అతీతంగా నువ్వు ప్రభుత్వ ఉద్యోగిగా పార్టీలకు అతీతంగా పనిచే తప్ప కేవలం పక్షపాత ధోరణితోటో లేకపోతే మంత్రులకి ఎమ్మెల్యేలకి మేలు చేయని విధంగా నువ్వు అతిగా ప్రవర్తిస్తే మాత్రం రాబోయే రోజుల్లో 5 సంవత్సరాలు కూడా మేము ఎక్కడున్నా నువ్వు మాత్రం తప్పనిసరిగా బీఆర్లో ఉండి శ్రీకృష్ణ జన్మస్థానానికి ఓచలు లెక్కెట్టే రోజులు దగ్గరకు వస్తాయని చెప్పుకుంటూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని నీ ఉద్యోగం నిర్వహించు, కానీ పక్షపాత ధోరణి మాత్రం విడనాడని తెలియజేసుకుంటూ ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు శాసనమండలి సభ్యులు మరి కురుపూడి సూర్యనారాయణ గారు మాట్లాడుతున్నా కోరుతున్నాను.
ఇంకా గట్టిగా బాగా.